హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో, ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఇంకా మనకి పేరు కూడా రాదనమాట. అంటే ఇలా ఉంది అలా ఉందని కూడా మనకి ఇంకా కస్టమర్ దగ్గర నుంచి కంప్లైంట్స్ రావు. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఏడున్నర ఇంచులు అయితే వచ్చింది. అయితే మనకి ఎనిమిదిన్నర, ఇది వచ్చేసి deep neck blouse, one inch కలిపితే ఆర్మ్ లూజ్కి మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అంటే నాలుగు భాగాల కింద కలుపుకుంటే థర్టీ ఫోర్ సైజ్ అండి. ఇప్పుడు నేను థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్కి చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్, ఇది వచ్చేసి లైనింగ్, ఇది వచ్చేసి మనకి ఆది బ్లౌజు. స్క్వేర్ ఇచ్చారు కానీ రౌండ్గా కట్ చేసి కుట్టమన్నారు. సో ఇప్పుడైతే నేను చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే హ్యాండ్కి అదేవిధంగా నెక్ కూడా పైపింగ్ వేస్తున్నాను. మన మెథడ్ ప్రకారం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్న తర్వాత ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకొని ఇలా నీట్గా అన్ని ఫోల్డింగ్స్ కలిసిన చోట స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. మనం పైపింగ్ వేయాలనుకున్న, బార్డర్ ఉన్న తిప్పే తిప్పేసుకోవాలి అనుకున్నా కూడా ఒక పావించ్ ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది. సో ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటే మనకి లెవెల్ అనేది, అంటే హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా లెవెల్ అనేది వచ్చేస్తుంది. వీళ్ళు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు హైట్ పెంచమన్నారండి. హ్యాండ్ హైట్ హ్యాండ్ హైట్ పెంచాలంటే మీరు షోల్డర్ దగ్గర పెంచకూడదు, కిందే పెంచాలన్నమాట. కింద పెంచేసి అక్కడి నుంచి మనం అంతా మార్కింగ్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అంతా పెంచమన్నారు. సో హాఫ్ ఇంచ్ తీసేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేశాను. ఇది అసలైన మార్కింగ్ అనమాట. కిందదంతా మర్చిపోండి, ఇంకా కింద దాంతో పని లేదు. ఇప్పుడు హైట్ మార్కింగ్ వేసేటప్పుడు ఇలాగా ఎగస్ట్రా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి మాత్రమే షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. సో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి మొత్తానికి ఎంత వచ్చిందంటే ఫైవ్ ఇంచెస్ వరకు వచ్చిందనమాట. కొంచెం లైట్గా పెంచుతాను. సో ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసేసుకుందాం. ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ వైపు నుంచి షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు, ఫస్ట్ కుట్టు ఎక్కడుందో నీకు మార్కింగ్ వేసి చూపిస్తాను. ఇది సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ నుంచి ఇలాగా స్ట్రైట్గా చూసుకోండి. మనకి ఏడున్నర వచ్చింది. ఏడో నెంబర్తో వస్తే చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని క్రాస్గా ఏడున్నర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇది ఏడో నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. ఓకేనా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకు ఐదు మీద ఏడు గీతలు, దగ్గర దగ్గర ఆరు ఇంచులు ఉంది. సో ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా చెక్ చేసుకోవాలండి, బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. ఒక బాక్స్ లాగా రెడీ అయిపోయింది కదా, స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. దీని సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఈ స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ క్రాస్గా ఇలా క్రాస్గా ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఏడో నెంబర్తో వస్తే ఒకటిన్నర, ఎనిమిదో నెంబర్తో వస్తే పావుతక్కువ రెండు, తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు. అలా మార్కింగ్ వేసుకుంటే మీకు లోతు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు రావు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా సరే వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి, సైజుతో పని లేదు. ఇలా నీట్గా కరువు తీసుకోండి, లేదంటే కరువు స్కేల్తో కూడా అయినా సరే కరువు తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
తర్వాత ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ అనేది వస్తుందండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసుకోండి. చూపిస్తాను చూడండి, ప్లస్ పాయింట్ అనేది ఇక్కడ మాట. ఇక్కడ ప్లస్ పాయింట్ వచ్చిందట, ఒక హాఫ్ ఇంచ్లో తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచ్లో తీసుకుని చంక దగ్గర వన్ ఇంచ్ ముందు నుంచే డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అలా చేయటం వల్ల మీకు హ్యాండ్ దగ్గర, ఫ్రంట్ పార్ట్ దగ్గర, బ్యాక్ పార్ట్ దగ్గర ఒక ముడత కూడా కనిపించదండి. సైజుని బట్టి ఏదైనా మనం మార్పులు చేయాలి, ప్రతిదీ కూడా బండ గుర్తులతో వెళ్ళకూడదు. సో ఇది అయిపోయింది. షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి టూ లేయర్స్ని ఇలా సపరేట్గా తీసేసుకుని మనకి లోతు అనేది తీసేసుకోండి. ఇలా లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెం కట్ చేసేసుకోండి, నాకు కొద్దిగా క్లాత్ అనేది యాడ్ అవుతుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, బ్యాక్ వచ్చేసి డీప్ నెక్, అందుకని ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకున్నాను. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటున్నాను. ఇదంతా నీట్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆర్మ్ లూజ్ ఏడున్నర, దీన్ని కూడా ఒక హాఫ్ ఇంచ్ హైట్ పెంచమన్నారనమాట, అందుకు నేను కింద నుంచి హైట్ పెంచాను. తర్వాత వచ్చేసి హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా ఇలా పట్టేసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ దగ్గర మనకి ఖర్చు కావాలి కదా జాయిన్ చేయడానికి, అందుకుని ఇలా నీట్గా కనిపిస్తుందా లేదా అనేది అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా స్ట్రైట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. తర్వాత నెక్ డీపు ఇలాగ నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని నెక్ కూడా కిందకి దింపమన్నారు కొంచెం, కాబట్టి నేను దింపుతున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. తర్వాత చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసేసుకుందాము. ఎనిమిదిన్నర, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర కదా, ఏడున్నరకి వన్ ఇంచు కప్పితే ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం ఒక రెండు పావుకి ఇచ్చుకుందాం, ఓకేనా? రెండు పావుకి మార్కి, రెండు పావు కన్నా కొంచెం తక్కువ, రెండు పావు కాదు, రెండు పావు కన్నా ఒక గీత తక్కువ, అంటే రెండు మీద రెండు గీతలు, కింద మూడు ఇంచులు. గుర్తుపెట్టుకోండి, నెక్ దగ్గర రెండు మీద రెండు గీతలు, కింద మూడు ఇంచులు. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని, స్క్వేర్ నెక్ కాదు కాబట్టి నేను కరువు స్కేల్ తీసుకుని కరువు తీసేస్తాను.
ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, అక్కడ కూడా చెక్ చేసుకోండి చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు మీద రెండు గీతలు వచ్చింది, ఐదు పావు అనుకోండి. కింద కూడా ఐదు పావుకి మార్కింగ్ వేస్తాను. చంక డౌను నేనైతే ఒక ఆరు ఇంచులు తీసుకుని చూస్తానండి, కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో. మ్యాచ్ కాకపోతే పైకో కిందకో దింపుకోవచ్చు. కిందకైతే పాసిబిలిటీ లేదులేండి, చిన్న సైజే కదా. నేను అనుకుంటున్నాను పాతకు ఆరు వరకు వెళ్తుంది అనుకుంటున్నా, కానీ ఆరు ఇంచులు పెట్టి చూద్దాం. ఇక్కడ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, ఒక గీత అంత తక్కువ, ఎందుకంటే ఇది పెద్ద సైజు కాదు కదా మరి అందుకుని. అలా అని చెప్పేసి మరీ చిన్న సైజు కాదు కాబట్టి ఒక రెండు గీతలను తక్కువ తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఏడున్నర ఇంచులు రావాలి. సో నాకు కొంచెం ఎక్కువే వచ్చిందండి, అంటే లూజ్ అనేది ఎక్కువైందనమాట. కొంచెం పైకి పంపుతున్నాను, అంటే మనకు వచ్చేసి పాతకు ఆరు వరకు సెట్ అయిపోతుంది. నేను అన్నట్టే పాతకు ఆరు అయితే సెట్ అయింది. ఇప్పుడు షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూసుకుంటాను. ఏడున్నర రావాలంటే ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. సో ఇప్పుడైతే నడుము లూజు చెక్ చేస్తాను. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనం కేవలం నడుము లూజుని డాట్ల కోసం మాత్రమే వాడతామండి. ముప్పై వచ్చింది, దాంట్లో నాలుగో భాగం ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచ్ కాబట్టి ఎనిమిదిన్నర. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు నడుము లూజు సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఫుల్గా వచ్చేసి నాకు ఐ పదిహేనున్నర వచ్చింది మనకి బ్లౌజ్ హైట్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి ఫిట్టింగ్ అనేది. నేను చెప్పిన మెథడ్లో కనుక బ్లౌజ్ కట్ చేశారంటే. ఇక్కడ కూడా అంతే, నెక్ దగ్గర కూడా అంతే, షోల్డర్ దగ్గర ప్రతిదీ కూడా మనకి మార్కింగ్ ఎలా ఉందో అలాగే వేసుకోవాలి, కటింగ్ చేయాలన్నమాట. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ మన వైపుకు ఉండాలి. కోరా వైపుకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నెక్ వైపుది మన వైపుకు ఉండాలన్నమాట. చంక వైపు ఆపోజిట్లో ఉండాలి, చంక వైపు. సో ఇలాగా మనం యాజ్టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలా మార్కింగ్ వేసేయండి మొత్తం కూడాని. ఇలా నీట్ చంక దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి, నెక్ దగ్గర కూడా యాజ్టీజ్గా. ఇంకేమాత్రం మార్పులు చేయకూడదు. పక్కా కొలతలతోటి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం కాబట్టి ఎక్కువ తక్కువ చేశారంటే మళ్ళీ పోతుంది. సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు. ఈ హాఫ్ ఇంచ్ అనేది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మిగలదండి. నాకు బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి మిగులుతుంది. సో నేను మిగిలినప్పుడు కట్ చేసుకుంటాను. చాలామందికి ఇక్కడే డౌట్ వస్తుంది, హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు పెడుతున్నారు, ఎందుకు కట్ చేస్తున్నారని. సో నేను చాలా బ్లౌజులు కుట్టి కొన్ని తిప్పలు పడ్డాను అనమాట.
చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే హయ్యర్ చెస్ట్ తక్కువ ఉండి మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి దగ్గర మనకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రతిసారి కొలుచుకునే కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ప్రాబ్లం అయితే ఉండదు, ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది, ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. సో ఇక్కడ కూడా ఇలాగ మనం వీలర్ తోటి మార్కింగ్ వేసుకున్నాం కదా, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోవాలి. ఇక షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైటు, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఈజీగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మనం హ్యాండ్లో పెట్టుకోకూడదండి, బ్లౌజ్ అనేది సాగిపోతుంది అనమాట. నేను స్టార్టింగ్లో అలాగే హ్యాండ్లో పెట్టుకుంటే సాగిపోయి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువైపోయి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోయినట్టుందని కంప్లైంట్ ఇచ్చేవారు. సో ఆ కంప్లైంట్ మీకు రాకూడదంటే ఇలాగా మనకి ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. సో నేను కూడా పైన ఖర్చు వదిలేసి కింద పన్నెండున్నర వచ్చింది నాకు. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. మళ్ళీ చూపిస్తాను చూడండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి పన్నెండున్నర. అందరికీ ఒకలా ఉండదండి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫోల్డింగ్ చేయకూడదనమాట, బ్లౌజ్ సెట్ కాదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ తెలియాలంటే, కరెక్ట్గా తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని హుక్స్ అవన్నీ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు ఆరు మీద ఏడు గీతలు వచ్చిందండి, పాతక్కువ ఏడు. సో పాతక్కువ ఏడు కుట్టిన తర్వాత కూడా మనకు అలాగే రావాలంటే పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ నుంచి పాతక్కువ ఏడుకి మార్కింగ్ వేసుకోండి ఇలా నీట్గా. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుని కొంచెం అవతల వైపుకి కొంచెం ఒక రెండు గీతలంతా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడే నెక్ అనేది రౌండ్గా వస్తుంది. లైట్గా, మళ్ళీ ఎక్కువ కాదు, జస్ట్ లైట్గా ఒక రెండు గీతలంతా తీసుకుంటే మీకు నెక్ రౌండ్ అనేది షేప్ వస్తుంది అనమాట. మరి ఎక్కువ తీసుకోకుండా ఒక రెండు గీతలంతా అంతే. సో తర్వాత ఇక్కడ ఒక రెండు పావు గీత దగ్గర నుంచి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి, ఎందుకంటే వాళ్ళని మనం చూడలేదు కదా పర్సన్ని, కాబట్టి వాళ్ళ మిడిల్ చెస్ట్ ఎంత ఉందో తెలియదు కాబట్టి డాట్కి డాట్కి మధ్యన వాళ్ళకి వన్ ఇంచే ఉంది, వన్ ఇంచే తీసుకున్నాను. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఫస్ట్ అయితే మన నేను నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ వేశాను. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను. ఈ హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోవాలి. సో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇప్పుడైతే షేప్ బెల్ట్ అవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, అదే సేమ్ అలాగే నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఫైనల్గా ఎలా ఉంటుంది ఫిట్టింగ్ అనేది చూపిస్తాను. ఎందుకంటే ప్రతి వీడియోలో ఆ షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎగస్ట్రా ఎంత వచ్చిందో అంత సైడ్ జాయింట్ వైపుకి వచ్చేటట్టు చూసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను సైడ్ జాయింట్ టిప్ చెప్తాను. ఇలా మొత్తం కూడా ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని నీట్గా ఇలాగా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చూపిస్తాను. ఇక్కడ హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది పాత వీడియో అండి, అందుకని చెప్పేసి పాత మిషన్ మీద వస్తుందన్నమాట. ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మరి నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసేసుకున్నాం. ఇలా స్ట్రైట్గా కుట్టు వస్తుంది చూడండి, స్ట్రైట్గా అనేది ఎంత బాగా వచ్చేసిందో. సో అలా రావాలండి, అలా వస్తే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలా స్ట్రైట్గా కుట్టు రావాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచెస్ వేసుకోవాలి. సైడ్కి ఇంకో స్టిచ్ వేయండి కార్నర్కి. అంతే ఫ్రెండ్స్, ఇలాగా బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఫిట్టింగ్ ఎలా వచ్చిందనేది మీరు కుట్టేటప్పుడే అర్థమైపోతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.